కాంగ్రెస్ ఆందోళనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఓకే స్రవంతి, మరి కొద్దిసేపట్లో ఈడీ ఆఫీస్ దగ్గర కొనసాగుతున్న కాంగ్రెస్ నిరసన ర్యాలీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. అక్కడి నుంచి మరి కొద్దిసేపట్లో ఇంటి దగ్గర నుంచి, జూబ్లీ హిల్స్లో ఇంటి దగ్గర నుంచి బయలుదేరనున్నారు. దీంతో పోలీసులు కూడా అందుకు తగిన ఏర్పాట్లు చేశారు. మనం చూస్తున్నాము ర్యాలీకి నిరసన కార్యక్రమం సంబంధించి ఆ చుట్టుపక్కల కూడా ఎవరు లేకుండా అందరినీ కూడా ఖాళీ చేయించారు. మొత్తం పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించారు. ఒక పక్క నిరసన కార్యక్రమం కొనసాగుతుండగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా నిరసన కార్యక్రమంలో కూర్చున్నారు. వచ్చిన కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఈడీ కార్యాలయం పరిసర ప్రాంతాలలో కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి వస్తున్నందున ముఖ్యమంత్రి వచ్చే మార్గాన్ని పూర్తిగా క్లియర్ చేసేసి కూర్చున్నారు. ప్రధానంగా రెండు డిమాండ్లతో ఈ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం కొనసాగిస్తున్నది. సెబీ నుంచి షేర్లు అక్రమంగా తరలివెళ్ళాయి. సెబీ నిబంధనలు ఉల్లంఘించినందున సెబీ చీఫ్ మాధవిని పూర్తిగా ఆమెను విధుల నుంచి తప్పించాలా, ఆమెను రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. అదేవిధంగా ఆదానికి సంబంధించి ఆదాని షేర్లు కృత్రిమంగా పెంచుకునేదానికి అవకాశం కల్పించారు కాబట్టి దాని మీద, అంటే ఈ సెబీలో జరిగిన అవకతవకల మీద, అక్రమాల మీద జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే కేంద్రంలో ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్న రాహుల్ గాంధీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి డిమాండ్ చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, దాని మీద సుముఖత వ్యక్తం చేయలేదు. ఈ ఒత్తిడి పెంచి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయించేదానికే ఈ నిరసన కార్యక్రమము కొనసాగుతున్నట్టుగా మనకు సమాచారం ఉండాలి. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నారు, సెబీ చీఫ్ ఎవరైతే ఉన్నారో మాధవి భర్త పేరుతో కొన్ని షేర్లు ఆయన బదిలీ అయ్యాయి. బదిలీ కావడంతోనే ఈ అక్రమాలకు తెరలేసిందని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదురుతున్నాయి. ఈ ఆరోపణలను దృష్టిలో పెట్టుకొని విచారణ జరిపి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షంగా కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా డిమాండ్ చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వము దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ముందుకు పోతున్నది. అయితే ఆ నిర్ణయం తీసుకునేదానికి, ఒత్తిడి పెంచేదానికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో, అన్ని కేంద్రపాలిత ప్రాంతాలలో కూడా ఈడీ కార్యాలయాల వద్ద నిరసన వ్యక్తం చేయాలని నిర్ణయించారు. ఏఐసిసి పిలుపు మేరకు ఈవేళ ఇక్కడ ఈడీ కార్యాలయం వద్ద నిరసన కొనసాగుతుంది. గన్ పార్క్ దగ్గర అందరూ సమావేశమై అక్కడి నుంచి ర్యాలీగా ఈడీ ఆఫీస్ వద్దకు చేరుకున్నారు. అంటే దేశంలో ఎక్కడ ఏ అక్రమాలు జరిగినా కానీ ఈడీ జోక్యం చేసుకొని విచారణ చేస్తుంది కాబట్టి ఇక్కడ కూడా సెబీలో చోటు చేసుకున్న అక్రమాలు, అవినీతిని దృష్టిలో పెట్టుకొని జోక్యం చేసుకోవాలని చెప్పేసి ఈడీ కార్యాలయాల వద్ద నిరసన వ్యక్తం చేయడం ద్వారా ఒత్తిడి పెంచొచ్చనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఈ మేరకు పిలుపునిచ్చింది. ఆ మేరకు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఇక్కడ ఈడీ కార్యాలయం వద్ద బైఠాయించారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లోని ఆయన నివాసం నుంచి బయలుదేరనున్నారు. ఇప్పటికే 10:30 11 గంటలకే నిరసన కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పి మొదలు చెప్పినప్పటికి కూడా అక్కడ మందకృష్ణ మాదిగతో పాటు మరి కొంతమంది మంత్రులు ముఖ్యమంత్రిని నేరుగా కలిసి ఈ ఏబీసీ వర్గీకరణ అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాట్లాడడంతో కాస్త ఆలస్యమైందని తెలుస్తుంది. అందువల్ల మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి ఇక్కడికి రానున్నారు. మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ నిరసన కొనసాగనుంది. 2 గంటల వరకు కొనసాగే ఈ నిరసన కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు మిగిలిన మంత్రులు అందరూ కూడా ఈ సెబీ వ్యవహారం మీద, అట్లాగే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసేదానికి సుముఖత వ్యక్తం చేయని బీజేపీ ప్రభుత్వం మీద ఆరోపణలు చేసే అవకాశం ఉంది. వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చేటట్టుగా ఖచ్చితంగా ఈ సెబీ అక్రమాల మీద చర్యలు తీసుకోవాలి. అందుకు అక్కడ ఏం జరిగిందో మొత్తం వెలికి తీసేదానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చేదానికి ఈ నిరసన కార్యక్రమం కొనసాగుతుందని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. Over to studio.